చాలా సంతోషం. ఈరోజు నిజంగా సమాధి వెలవెలబోయిన రోజు. ఈరోజు నిజంగా రెండు మరి మ్రానుతో వేలాడదీయబడిన ఆ మ్రాను ఏదైతే ఉందో సిలువ ఆకారంలో, ఆ సిలువ వెలవెలబోయిన రోజు. సమాధి రాయి అనుకున్నదొక్కటి అయిందొక్కటి అని నవ్వుకున్న రోజు. ఎందుకంటే రోమా ప్రభుత్వం అంతా కూడా చాలా బలిష్టమైనది, చాలా కర్కశమైన ప్రభుత్వం, చాలా భారీ ఎత్తులో సెక్యూరిటీ పెట్టింది. కానీ మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమైపోయింది. ప్రియులారా, బైబిల్లో కొన్ని మాటలు చూద్దాం. దయచేసి అందరు బైబిల్ ఓపెన్ చేద్దాం. ప్రకటనల గ్రంథం 1వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. ప్రకటనల గ్రంథం 1వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, చనిపోతిని గాని, అండర్లైన్ చేయండి, ఇదిగో యుగ యుగముల వరకు సజీవుడను. నన్ను చంపేశారు కానీ నాకు చావు లేదని లోకానికి తెలీదు, నేను సజీవుడను. మరొక మాట మనం చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. చాలండి. పునరుత్థానమును జీవమును, I am the resurrected, I am the life అంటున్నాడు. మరొక మాట మనం చదువుదాం. లూకా సువార్త 24వ అధ్యాయం 39వ వచనం. లూకా సువార్త 24వ అధ్యాయం 39వ వచనం చదువుదామండి. నేనే ఆయనను అనుటకు నా చేతులు నా పాదాలను చూడండి, అవసరమైతే నన్ను పట్టుకొని చూడండి. చాలండి. ప్రియులరా, యేసుక్రీస్తు సజీవుడు. దూత చెప్పకనే చెప్పింది. అక్కడికి వెళ్ళిన మగ్దలేని మరియా, యాకోబు తల్లి అయిన మరియా, అలాగే యోహన్నా, మరి కొందరు స్త్రీలు వెళ్ళినప్పుడు దూత చెప్పకనే చెప్పింది, ఆయన ఇక్కడ లేడు. సజీవుడైన యేసుని మీరు మృతుల్లో వెతుకుతున్నారేంటి? ఆయన చెప్పినట్లుగానే తిరిగి లేచాడు.
రైట్. సో నేను పునరుద్ధానం గురించి మరీ డీప్గా చెప్పకుండా కొన్ని సందర్భాలు చెప్పి త్వరగా ముగిస్తాను, మరలా భోజన కార్యక్రమాలు ఉన్నాయి కనుక. ప్రియులారా, ఈరోజు లోకమంతా కూడా మీరు ఎక్కడన్నా చూడండి మాధ్యమాల్లో యేసు ప్రభు శిలువ త్యాగాన్ని గురించి అవహేళన చేస్తూ, ఎగతాళి చేస్తూ, ఏమండి అపహాస్యం చేస్తూ, నవ్వుతూ చాలా సులకనగా మాట్లాడేవాళ్ళు ఎక్కువైపోయారు. మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఆయన కనపడుతున్నాడు. ఆయన పేరే రాధా మనోహర్ దాస్. ఆయన అంటాడు, చెక్క ఏమండి, చెక్క ముక్క మూడు మేకులు పిక్కులేనోడు దేవుడు ఎలాగవుతాడు అని చాలా సులకనగా. ఇవే కాదు, చాలా వల్గారిటీ. మరి ఆయన ఒక స్వామిగా, మరి ఒక పెళ్లి చేసుకొనని వ్యక్తిగా, దైవం కోసం తన జీవితాన్ని సమర్పించుకున్నానని చెప్పుకున్న ఒక భక్తుడు, ఒక సన్యాసి, ఆయన పలకవలసిన మాటలు కాదవి. చాలా అపవిత్రంగా యేసు ప్రభుని దూషిస్తూ ఉంటాడు. ముఖ్యంగా శిలువ త్యాగం గురించి అవహేళన చేస్తూ ఉంటాడు. సరే, ఆ మూడు మేకులు గొడవ ఏంటో ఈరోజు మనం చూద్దాం. మరి మనకు కూడా తెలియాలిగా. బైబిల్లోకి వెళ్ళి మనం ఆలోచన చేస్తే ఇలాంటి వాళ్ళతో డిబేట్లు కూడా అనవసరం. ఎందుకంటే వాళ్ళు ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటారు. ప్రకృతి సంబంధమైన ఆలోచన కలిగిన వాడు ఆత్మ సంబంధమైన దేవుని సంగతులు చెప్పినా వినడు. వినని వాళ్ళతో డిబేట్లు, చర్చా వేదికలు కూడా అనవసరం. కాబట్టి ఆ మాట కూడా బైబిల్లో ముందే చెప్పాడు దేవుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:14 ఏమన్నాడు చూడండి దయచేసి. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు ఎవరంట? రాధా మనోహర్ దాసు ప్రకృతి సంబంధి అయిన మనిషి ఆయన. అలాంటి మనిషికి దేవుని ఆత్మ సంబంధమైన సంగతులు చెబితే అంగీకరింపడని దేవుడే చెప్పేశాడు ముందు. మనం ఇవి చెప్పినా కూడా అతను ఏం చేయడట? అంగీకరించడట. పైపెచ్చు ఇవి చెబితే అతనికి ఎలాగుంటాయంటే వెర్రితనంగా ఉంటాయి. కానీ రక్షించబడే పాపికి సిలువను గూర్చిన వార్త దేవుని శక్తి అన్నాడు. కాబట్టి ఆత్మ సంబంధులారా, మనం తెలుసుకుందాం, బైబిల్లోకి వెళదాం. పాత నిబంధన గ్రంథంలో ఒక వ్యక్తి ఏదైనా అపరాధం చేస్తే, ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే, ఒక వ్యక్తి ఏదైనా శాపకరమైన విషయంలో కనుక ఇన్వాల్వ్ అయితే విధించే శిక్షల్లో ఒక శిక్షే ఈ మ్రాను మీద వేలాడదీసే శిక్ష.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ మ్రాను కొట్టడం, సిలువ కొట్టడం అనేది క్రొత్త నిబంధనలోనే కనపడుతుంది. అది యేసుతోనే ప్రారంభమైంది అనుకుంటారు. పొరపాటు. అది క్రీస్తుకు పూర్వమే మన పితరుల కాలంలోన ఆ శిక్ష అమల్లో ఉంది. ఆ సందర్భాన్ని నేను మీకు చూపిస్తాను. దయచేసి అందరు బైబిల్ ఓపెన్ చేయండి. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయము 22, 23 వచనాలు జాగ్రత్తగా రాసుకోండి అమ్మా. తీసారా? 22వ వచనం, మరణ శిక్షకు తగిన పాపం ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వ్రేలాడదీయాలి. అర్థమవుతుందా? అంటే సిలువకు కొట్టడం అని ఈ ప్రక్రియ పాత నిబంధన కాలం మన పితరుల కాలంలోనే ఉన్నది. 23 వచనం, అతని శవము రాత్రి వేళ ఆ మ్రాను మీద ఉండకూడదు. అంటే సాయంకాలం అయ్యేసరికి శవాన్ని ఏం చేయాలి? క్రిందికి దించేయాలి. యేసు ప్రభు శవాన్ని కూడా అలాగే చేశారా? అలాగే చేయాలి మరి. చూసారా? చదువుదాం. వ్రేలాడదీయబడిన వాడు దేవుని దృష్టికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చు దేశమందును నీవు అపవిత్రపరచుకుండునట్లు అగత్యముగా ఆ దినమున వానిని ఆ రోజు ఏం చేయాలట? ఆ చంపబడిన రోజు ఏం చేయాలట? పాతి పెట్టాలి అన్నాడు. ఏమండి, ఇది అసలు మొట్టమొదటిగా ఎక్కడ ప్రారంభమైంది? కాండాల్లో మనం చూస్తున్నాం, మోషే ద్వారా ఇవ్వబడిన ఆజ్ఞది, మోషే ద్వారా అమల్లో ఉన్న శిక్ష ఇది. అయితే ఇంకా ముందు ఎక్కడైనా ఉందా అని అంటే మనం బైబిల్లో చూడొచ్చు. ఐగుప్తు నాగరికతలో ఇదే సిచ్యుయేషన్ ఒకసారి జరిగింది. ఒకసారి అక్కడ కూడా వెళ్దాం. ఆది కాండం 40వ అధ్యాయము. ఏమంటే ఫస్ట్ జీవితంలో లేదా చరిత్రలో మొట్టమొదటిసారి ఎక్కడ ఈ సిలువ కొట్టే ప్రక్రియ ఉందో మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. అది మనకు పరిచయం చేస్తుంది బైబిల్. 40వ అధ్యాయము 19వ వచనం ఆది కాండం చదువుకుందామండి. ఇంకా 3 దినములలోగా ఫరో నీ మీది నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వ్రేలాడదీయించును. బాగా వినాలి. యోసేపుని తీసుకెళ్లి జైల్లో వేశారట. అందులో ఇద్దరు ఆల్రెడీ శిక్షకు పాత్రులై ఉన్నారు. ఒకడు భక్ష్యకారకుడు, రెండోవాడు పానదాయకుడు.
అయితే పానదాయకునితో ముందే చెప్పేశాడంట యోసేపు, ఏమనో తెలుసా నాయన, రేపొద్దున్నే నువ్వు రిలీజ్ అయిపోతావు, తర్వాత నీ ఉద్యోగం మళ్ళా నీకు తిరిగి వస్తుంది. ఈ భక్ష్యకారునితో చెప్తున్నాడు దేవుని ఆత్మతో నింపబడిన యోసేపు, నాయనా రేపొద్దున్నే నిన్ను మ్రాను మీద వేలాడదీసి చంపేస్తారు, ఇంక ఉద్యోగం సద్యోగం ఏమీ లేదు. అదే మాట రాస్తున్నాడు చూడండి, నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వ్రేలాడదీయించినప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసమును తినివేయనని. అంటే మ్రాను మీద వ్రేలాడదీసే ప్రక్రియ ఎప్పటి నుంచి ఉంది? ఐగుప్తులో ఆదిలోనే మనకి కనబడుతుంది. తదుపరి మన పితరుల కాలం మోషే కాలానికి వచ్చేసరికి దాన్ని ఆజ్ఞగా జారీ చేశాడు, దాన్ని అమలు చేసినట్లుగా మనం బైబిల్ చూస్తూ ఉన్నాం. ఏమండి, ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయంలో మనం చదివితే శాపగ్రస్తుడు వ్రేలాడదీయబడును అని వ్రాయబడింది. 22, 23 వచనాలు ఏమని వ్రాయబడింది? శాపగ్రస్తుణ్ణి తప్పిదము చేసిన వాడిని ఏం చేయాలంట? వ్రేలాడదీస్తారట. ఏమండి, ఇలాంటి సందర్భమే హాయి రాజైన, హాయిపురపు రాజైన రాజును కూడా మ్రాను మీద వ్రేలాడదీసి చంపినట్లుగా యెహోషువ కాలంలో మనకు కనబడుతుంది. 8వ అధ్యాయము 29వ వచనం. యెహోషువ గ్రంథం 8వ అధ్యాయము 29వ వచనం జాగ్రత్తగా చదువుదామండి. యెహోషువ హాయి రాజును సాయంకాలం వరకు మ్రాను మీద వ్రేలాడదీసును, ప్రొద్దు గుంకినప్పుడు సెలవీయగ జనులు వాని శవమును మ్రాను మీద నుండి దించారు. అంటే హాయి రాజును కూడా ఏం చేశారు? హాయిపురాన్ని ముందే చెప్పాడు. హాయిపురము అందులో ఉన్నదంతా కూడా దేవుడు శాపగ్రస్తంగా ఎంచాడు, దానిలో దేనిని మీరు ముట్టకూడదని ఇశ్రాయేలీయులతో ముందే చెప్పాడు. కాబట్టి హాయి రాజు శాపగ్రస్తుడు గనుక, శాపమయ్యాడు గనుక ఆయన కూడా ఏం చేశారట? మ్రాను మీద వ్రేలాడదీశారు. యేసు ప్రభు దగ్గరకు వద్దాం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 30వ వచనం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 30వ వచనం.
మ్రానున వేలాడవేసి సంహరించిన యేసు.
మీరు మ్రానున వ్రేలాడవేసి సంహరించిన యేసు అన్నాడు. బాగా వినాలి. ఐగుప్తులో భక్ష్యకారుణ్ణి చంపడానికి కారణం ఉంది. ఆ తదుపరి మోషే కాలానికి వచ్చేసరికి శాపము, తప్పిదము, అపరాధము, పాపం చేశారు కనుక దానికి శిక్ష మాను మీద వేలాడదీయడం. ఆ తరువాత యెహోషువ కాలానికి వచ్చేసరికి శాపగ్రస్తులైన వాడిని ఏం చేస్తున్నారు? రాజుని మ్రాను మీద వేలాడదీశారు. ఇప్పుడు యేసు ప్రభును కూడా ఏం చేశారట? అదే మ్రాను మీద వేలాడదీశారు. పేతురు చెబుతున్న సందర్భం అది. 10వ అధ్యాయము మరలా పేతురు చెప్తున్నాడు చూడండి, అపోస్తుల కార్యాలు 39వ వచనం. 10వ అధ్యాయము 39వ వచనం అపోస్తుల కార్యాలు. ఒక్కరు చదవండి అమ్మ.
ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటన్నిటికీ మేమే సాక్షులం.
వాటన్నిటికీ
ఆయనను వారు మ్రానుకు వ్రేలాడదీసి చంపిరి.
మ్రాను వేలాడి.
చాలండి. యేసు ప్రభుని ఏం చేశారంట? ఎందుకంటే ఈ శిక్ష అనాది కాలంగా అమల్లో ఉంది కాబట్టి. ఇప్పుడు మనకు రావాల్సిన ప్రశ్న ముగింపు కూడా వచ్చేసాను. మరి పాత నిబంధనలో వాళ్ళు శాపగ్రస్తమైన జీవితం జీవించారు, అపరాధాలు చేశారు, తప్పులు చేశారు, పొరపాట్లు చేశారు. గనుక ఆ మ్రాను మీద వ్రేలాడుటకు తగిన వారు. మరి యేసు ప్రభు ఏం చేశాడని ఇది ప్రశ్న. యేసు ప్రభు ఏం చేశాడు? పాపం ఏమన్నా చేశాడా? 8వ అధ్యాయం 44 వచనం నుండి మనం చదువుతుంటే యోహాను సువార్తలో యేసు ప్రభువే సవాలు విసిరాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడంటే ఎవరైనా ముందుకు వచ్చారా? రాలేదు. హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటాడు, ఆయన పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషులు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు చాలినవాడు, ఆయన ఆకాశము కంటే ఎత్తైన హెచ్చైన వాడు అని వ్రాయబడింది. ప్రియులరా, మరి యేసు ప్రభు ఏమి పాపం చేయకపోతే మరి ఆయన ఎందుకు ఆయన్ని ఉరిదీశారు? ఆఖరికి పిలాతు గవర్నర్ కూడా ఏమంటాడో తెలుసా? గవర్నర్ ముందుకు యేసు ప్రభుని తీసుకెళ్తే పిలాతు అంటాడు, ఇదిగో ఇతని యందు మరణమునకు తగిన నేరమేమి నాకు కనబడట్లేదే అన్నాడు. మరి అన్నోడు ఎందుకు వేసాడు? ఏ తప్పు చేయలేదండి. మరి యేసు ప్రభుని ఎందుకు సిలువ కొట్టి చంపేశారు? ఇప్పుడు దానికి ఆన్సర్ మనం చూద్దాం. ఈ విషయం తెలియక చాలామంది మూడు మేకులు బిక్కోలేడు. ఒక మాట చెప్పనండి, నేను మీకు ఒక మాట చెప్తాను, బాగా వినండి. యేసు ప్రభు అనుకుంటే అసలు మనిషి అన్నవాడు ఆయన టచ్ చేయలేరు. బాగా వినాలి మాట. యేసు ప్రభు అనుకుంటే మనిషి అన్నవాడు ఆయనను ముట్టుకోను కూడా ముట్టుకోలేడు. ఆయన అంతటా ఆయనే తన్ను తాను ఏం చేశాడు? అప్పగించుకున్నాడు. ఎవరో బలవంతంగా వస్తే పట్టుబడలేదు ఆయన. ఆయన చెప్పాడు, వెతుకుతూ వచ్చారు, యేసు యేసు అంటుంటే మీరు వెతుకుతున్న యేసుని నేనే అన్నాడు. తన్ను తానే ఏం చేశాడట? బలిగాను అర్పణగాను సమర్పించుకున్నాడు. ఎవరు ఆయన బలవంతంగా పట్టుకోలేదు ప్రియులారా, ఆయనకి ఆయన అప్పగించుకున్నాడు.
ఆయన నన్ను ఎవరు ముట్టుకోకూడదు అని అనుకుంటే ఆయన ఎవరు పట్టుకుంటారు చెప్పండి? ఎవరు పట్టుకోలేరు. కాబట్టి చిన్న లాజిక్ మిస్ అవ్వద్దు. రెండోది, మృతులను సజీవులుగా లేపాడు. సమాధుల్లో ఆల్రెడీ 4 రోజులు అయిపోయింది చనిపోయి, లాజర్ను బయటికి తీసుకొచ్చాడు. పాడి మీద నున్నోళ్ళని ముట్టి బ్రతికించాడు. ఇన్ని చేసిన వాడు యేసు ప్రభు తన్ను తాను కాపాడుకోలేడా అని అంటే కాపాడుకోగలడు. అది చాలా చిన్న విషయం ఆయనకి. కానీ తనను తానే ఎందుకు అప్పగించుకున్నాడు అనేది మనకి అర్థం కావాల్సిన ప్రశ్న. మొన్న 7 మాటలు మాట్లాడేటప్పుడు ప్రమీల టచ్ చేసింది. పేతురు రాసిన మొదటి పత్రిక 1:18లో ఆయన మన కోసం మృతి నొందాలని జగత్తుకు పునాది వేయబడక మునుపే నియమించబడింది. ఆయన లోకానికి వచ్చి మన కొరకు మరణం అవ్వాలని నియామకం ఎప్పుడు జరిగిందట? భూమికి పునాదులు వేయబడక మునిపే. కాబట్టి ఆయన వచ్చింది దేనికోసం? దేనికోసం వచ్చాడు? మనందరి పాప ప్రక్షాళన కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన ఆయన సిలువెందుకేయబడ్డాడు? ఆయన ఏం చేయలేదు కదా పాపం అంటే, మనందరి పాపం ఆయన మీద మోపబడింది. మనకు బదులుగా మనం పొందవలసిన శిక్ష ఆయన పొందాడంతే. ఆ మాట ఉందా బైబిల్లో? ఉంటుంది. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం. గలతీలకు రాసిన పత్రిక తీసారా?
విధించిన క్రియలు
3వ అధ్యాయము 10వ వచనం.
ధర్మశాస్త్రం
పాత నిబంధనలో శాపము తప్పు చేస్తే ధర్మశాస్త్ర ప్రకారంగా అతన్ని మ్రాను మీద వేలాడదీయాలి కదా. కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారంగా ఒకవేళ మనుషులందరికీ శిక్ష విధిస్తే అందరం శాపగ్రస్తులమే, అందరం పాపం చేసిన వాళ్ళమే. గనుక ఆయన ఏం చేశాడంటే మనందరినీ కాపాడుకోవడం కోసం, మనల్ని అందరినీ బ్రతికించుకోవడం కోసం ఆయన ఏం చేశాడట? ఆ చదవమ్మా.
విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై
సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా
ధర్మశాస్త్రమందు వ్రాయబడిన
ధర్మశాస్త్రమందు వ్రాయబడిన విధులన్నీ చేటు యందు నిలకడగా ఉండని ప్రతివాడు, ఆజ్ఞను అతిక్రమించిన ప్రతివాడెవరు? శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ధర్మశాస్త్రము చేత ఎవడునూ దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడను సంగతి మనందరికీ స్పష్టమే. కాబట్టి ఏం చెప్తున్నాడు చూడండి 12వ వచనం. ఆ నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు, కానీ దాని విధులను ఆచరించువాడు వాటి వల్లే జీవించున. ఆత్మను గూర్చిన వాగ్దానము. ఆత్మ సంబంధులారా మీకు అర్థం కావాలి ఈ మాట. ప్రకృతి సంబంధికి అర్థం కాదని ముందే చెప్పేశాడు కదా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:10-14 మనం చదువుకున్నాం. కాబట్టి ఆత్మ సంబంధులారా, ఆ దేవుని గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లుగా అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్ని జనులకు కలుగుటకై. అక్కడ నుంచి చూడండి, మన కోసము క్రీస్తు శాపము శాపమై అని కింద పుట్టినోట్లు ఏమన్నాడు? శాపాన్ని గ్రహించిన వాడే అన్నాడు. శాపాన్ని ఏం చేశాడంట? శాపగ్రాహి అయి అంటే అర్థం ఏంటి? మన శాపాన్ని ఆయన పుచ్చుకున్నాడు, మన శాపాన్ని ఆయన తీసుకున్నాడు, మన శాపాన్ని ఆయన మీద వేసుకున్నాడు. మన శాపాన్ని ఆయన మీద వేసుకుని ఏం చేశాడట? మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి శిక్ష నుండి విమోచించును. ఇందును గూర్చి చదవండి దయచేసి. మ్రాను మీద వ్రాలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. ఇప్పుడు యేసు ప్రభుని ఎందుకు సిలువకేశారు? సింపుల్ ఆన్సర్, మనం పొందవలసిన శిక్ష ఆయన పొందాడు. మనకు బదులుగా ఆయన మరణ శిక్ష అనుభవించాడు. ఆయన కావాలని తన ప్రాణం పెట్టాడు. చూడండి ఆ మాట కూడా యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనం. ఎవ్వడు నా ప్రాణాన్ని తీసుకోలేడు నేను అనుకుంటే, వింటున్నారా? ఎవడు నా ప్రాణం తీలేడు. యేసు ప్రభు అన్న మాట అండి అది. ఎవడు నా ప్రాణం తీలేడు, నా అంతట నేనే దాన్ని పెడుతున్నాను. మరి ఇంకొక మాట చెప్పునా, నా అంతట నేనే మళ్ళా దాన్ని తిరిగి తీసుకుంటాను. అది దేవుడు నాకు ఇచ్చిన అధికారం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం చదవండి. అద్భుతమైన మాట
విషయమై చనిపోయి, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు
అమ్మా. మనము 24వ వచనం కదా, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన, అక్కడ నుంచి చూడండి, తానే తన శరీరమందు, తానే అన్నాడు చూడండి, ఆయన అంతటా ఆయనే తన శరీరమందు మన పాపాల కోసం మ్రాను మోసాడు, గాయాల పాలయ్యాడు, మ్రాను మీద శిక్షను అనుభవించాడు. మన పాపాల కోసం తనంతట తానే తన ప్రాణాన్ని పెట్టాడు. కొలస్సీలకు రాసిన పత్రిక చివరి మాట 2వ అధ్యాయము 13, 14 వచనాలు. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుదామండి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా, అసలు చచ్చిందెవరు, చావాల్సిందెవరు? మనమంట. ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రం అనగా ధర్మశాస్త్రము. ధర్మశాస్త్ర ప్రకారం ఆజ్ఞను అతిక్రమించిన ప్రతివాడు పాపి, శాపి.
అలాంటి వాడిని ఏం చేయాలి? సిలువ కొట్టి చంపాలి. అంటే ఒక ఆజ్ఞ అయితే ఉంది, ఒక రుణపత్రం అయితే ఉంది. ఇప్పుడు ఆ రుణపత్రం కొట్టివేయబడాలంటే మనం పొందవలసిన శిక్ష ఆయన పొంది ఆ రుణాన్ని ఏం చేయాలి? ఏమండి, పాపం వలన వచ్చు జీతం ఏంటి? మరణం. ఇప్పుడు పాపం చేసిన ప్రతివాడు దేనికి రుణపడి ఉన్నాడు? మరణానికి. ఇప్పుడు మనం తీర్చవలసిన రుణం ఏదైతే ఉందో ఆ రుణాన్ని యేసు ప్రభు తీర్చాడు మనకు బదులుగా, మన పక్షాన. అందుకంటున్నాడు చూడండి, వ్రాతపూర్వకమైన, అక్కడి నుంచి చదవండి దయచేసి, ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తి పడేశాడు. ఇంకేమన్నాడు చూడండి, మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత విజయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా పండగండి బాబు, పండగంట పండగట పండగంటండి బాబు. కాబట్టి చులకనగా మాట్లాడేవారులారా, ఆయన మరణాన్ని చూసి అవహేళన చేస్తున్నారేమో. మూడవ దినాన ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. దానికి నిలువెత్తు సాక్ష్యం బైబిల్ దాకా వెళ్ళక్కర్లా, చరిత్రను అడుగు చెప్పుద్ది. బైబిల్లో మగ్దలేని మరియ చూసింది, క్లేయోపా చూశాడు, పేతురు చూశాడు, యాకోబు తల్లి అయిన మరీ చూసింది, యాకోబు చూశాడు, 12 మంది శిష్యులు చూశారు, 11 మంది మరీ ముఖ్యంగా ఆయన ఒలీవల కొండ మీద నుంచి ఆరోహణమై వెళ్ళేటప్పుడు చూశాడు. 40 రోజులు అపోస్తుల కార్యాలు 1:3 ప్రకారంగా ఆయన 40 దినాలు వారికి కనపడి అనేక సంగతులు వారికి బోధించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం చదువుతుంటే ఆ తర్వాత మరలా 500కి పైగా జనానికి ఆయన తన్ను తాను కనబరుచుకున్నాడు. యోహాను గారు ప్రియమైన శిష్యుడు అంటారు. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో, మేము కళ్ళార వేటినైతే చూసామో, మా చెవులార ఏదైతే విన్నామో, మా చేతులారా ఏదైతే తాకి చూసామో, నమ్మని తోమ కూడా ఆఖరికి వేలిపెట్టి చూసి నమ్మాడు. ఎన్ని చెప్పాలి? ఇవన్నీ మీ బైబిల్లో మీరు రాసుకున్నాయి అంటారు. సరే, మేము రాసుకున్న సంగతి ఒకటి చెప్పనా? చరిత్రలో ఎవడెక్కించమన్నాడు క్రీస్తుకు పూర్వం క్రీస్తు శకం అని? చరిత్రలో మీ అంతటా మీరే ఎక్కిచ్చారు. ఏమనో తెలుసా? నా యేసు సజీవుడు అని.
క్రీస్తుకు పూర్వం BC అంటున్నారు, బిఫోర్ క్రైస్ట్ అంటున్నారు. తర్వాత ఏమంటున్నారు? ఆఫ్టర్ డెత్ అంటున్నారు. అంటే ఆఫ్టర్ డెత్ కూడా ఆయన ఏమై ఉన్నాడు? He is alive. ఇప్పటికైనా ఏమై ఉన్నాడు? సజీవుడు. ఇందాక మనం చదువుకున్నాం కదా ప్రకటనల గ్రంథం 1:18లో, నేను మృతుడనైతిని కానీ యుగ యుగములకు నేను సజీవుడను. అలాంటి యేసును మనం కలిగి ఉన్నాం ప్రియులారా. ఆయన్ని కలిగి ఉంటే మనకు లాభం ఏంటంటే, మళ్ళా 11:25కి వెళ్ళాలి యోహాను సువార్తలో, పునరుత్థానమును జీవమును నేనే, ఆయన యందు విశ్వాసముంచిన విశ్వాసులారా మనతో చెప్తున్నాడు. మనము కూడా చనిపోయినా ఏం చేస్తామంట? తిరిగి చెప్పాలి, బ్రతుకుతాం. అదే క్రైస్తవుని విశ్వాసం. దేవుడి మాటలు మన వినికిల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.